హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు మంచి రోటి పచ్చడి చేయబోతున్నానండి. అది ఏం పచ్చడి అంటే టమాటా పండుమిర్చి పచ్చడి అండి. దాని కాంబినేషన్ వచ్చేసి ముద్దపప్పు బాగుంటుందండి. ఈ రెండింటి కాంబినేషన్ వైట్ రైస్లోకి. ఈ టమాటా పండుమిర్చి పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇదిగోండి, మూడు టమాటాలు తీసుకొని పండుమిర్చి, ముద్దపప్పుకి కందిపప్పు ఒక కప్పు రెండు గంటలు నానబెట్టుకున్నామండి. చిన్నులపాయి, చింతపండు, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, ఆయిలు, కొత్తిమీర, కరివేపాకు. ముందుగా మనం ఈ టమాటాలని చక్కగా కడుక్కొని క్లీన్ చేసుకొని ముక్కలు కోసుకొని ఈ పప్పును కూడా మనం కుక్కర్లో ఒక రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు కుక్కర్లో పెట్టుకోవాలి. ఇదిగోండి, ఒక చిన్న కుక్కర్ ఒకటి తీసుకొని రెండు గంటల సేపు నానబెట్టుకున్న కందిపప్పుని ఇందులో వేసుకోవాలి. ఒక రెండు మూడు విజిల్లు వస్తే సరిపోద్దండి. ఈ కందిపప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. చూసారు కదా, మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఇదిగోండి, టమాటా పండుమిర్చి ప పచ్చడికి మనం రోలు ఒకటి పెట్టుకొని ముందుగా ఈ పండుమిర్చిని వేసుకోవాలి, దంచుకోవాలి. తగినంత ఉప్పు, చిన్నులపాయ రెబ్బలు, చింతపండు, ఇవన్నిటిని చక్కగా దంచుకోవాలి రోట్లో. ఈ టమాటా ముక్కలు మగ్గ మగ్గబెట్టుకున్నాం మన నూనెలో లాస్ట్ వేసుకుని దంచుకోవాలి. ఇది ఎందుకంటే మెతక ఎక్కువ కాబట్టి తొందరగా నలుగుతాయి. ఈ పండు మిర్చి అనేది కొంచెం హార్డ్గా ఉంటుంది కాబట్టి ముందు దంచుకుందాం. ఇదిగోండి, పండు మిర్చి చక్కగా నలిగింది. ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర వేసుకుందాం. తర్వాత మనం నూనెలో మగ్గబెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని దంచుకోవాలి.
తర్వాత కొత్తిమీర. చక్కగా మనం దంచుకొని మెత్త కచ్చపచ్చగానే ఉండాలండి, మరి ఎక్కువగా మెత్తగా నూరుకోకూడదు. పచ్చడి రెడీ అయిపోయిందండి. మనం ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ఇదిగోండి, మనం పచ్చడి నూరుకున్నాం కదా పచ్చడి, టమాటా పండుమిర్చి, దీన్ని ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని ఒక రెండు గరిటెలు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత చిన్నులపాయ రబ్బలు నాలుగు, ఆవాలు జీలకర్ర, కరివేపాకు. దీంట్లో ఎండుమిర్చి వేయకూడదండి తాలింపుకి, ఓన్లీ చిన్నులపాయ, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వరకే వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే నిలవ ఉంటుంది, నెల దాకా నిలవ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. విడిగా పెట్టుకున్నా సరే మీకు ఒక పది రోజుల వరకు ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల ఒక రెండు నెలల వరకు ఉంటుంది. తాలింపు వేసేస్తున్నాం కదా. ఇదిగోండి, టమాటా పండుమిర్చి పచ్చడి, రోటి పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముద్దపప్పుని మెదుపుకోవాలి. ఇదిగోండి, టమాటా పండుమిర్చి రోటి పచ్చడి రెడీ అయిపోయింది కదా. చక్కగా వేడి వేడి అన్నం వడ్డించుకొని తినండి. ఇదిగోండి ముద్దపప్పు, లైట్గా ఉప్పు వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఈ పచ్చడికి ముద్దపప్పుకి మంచి కాంబినేషన్ అండి. వేడి వేడి అన్నంలో మీరు ఈ పప్పుని, ఈ పచ్చడిని కొంచెం నెయ్యి, అలాగే ముద్దపప్పులో కూడా నెయ్యి వేసుకోండి. చూసారు కదా, టమాటా పండుమిర్చి రోటి పచ్చడి ముద్దపప్పు రెడీ అయిపోయింది. ఈ వంటకం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?